సార్ నమస్తే అండి. రేపు పొద్దున ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో జగన్ గారిని గెలిస్తే ఇటు టీడీపీ వాళ్ళందరికీ సినిమా చూపిస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఆ వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే గెలవడాలి అనుకున్నా, గెలవడానికి ప్రయత్నం చేసినా గెలవడానికి కూడా ఇంకా నాలుగు సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి. It is too early to expect something to happen. కాకపోతే ఏంటంటే politicians unless they are they encourage the party people are కార్యకర్తలు అని ఉంటారు కదా, వాళ్ళని అట్లా ఎంకరేజ్ చేయకపోతే వాళ్ళందరూ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం ఏంటంటే ప్రతి పొలిటికల్ పార్టీ చేసేదే, అలా అంటంలో తప్పులేదు. కానీ అది చేయడానికి, కానీ కన్స్ట్రక్టివ్గా తీసుకురావడానికి ఏం చేస్తున్నావు అది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేకం కానీ, ప్రభుత్వం చేస్తే వల్ల వస్తున్న నష్టాలను కానీ ఎత్తి చూపి దాని ఒక కన్స్ట్రక్టివ్గా, క్రిటిసిజం మస్ట్ బి కన్స్ట్రక్టివ్ అండి. ఎప్పుడు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజానికి సపోర్ట్ ఉంటుంది, సింపతి కూడా ఉంటుంది. సో అటువంటి ప్రయత్నం చేస్తే మేలు. కానీ ఊరికే ఏదో క్రిటిసిజం సేక్ క్రిటిసైజ్ చేశారు అంటే it won't be beneficial to the opposition party or any political party. అందువల్ల వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా మెయిన్ ఇష్యూస్ తీసుకొని వాళ్ళు చేస్తామన్నవి ఏమిటి, చేయలేకపోతున్నవి ఏమిటి, గతంలో వాళ్ళు చేసినవి ఏమిటి, ఇప్పుడు వీళ్ళు చేయలేకపోతున్నవి ఏమిటి, ఏ రకంగా నష్టపోతున్నారు అనేటువంటివి ఎత్తి చూపాలి. ఆ ఎత్తి చూపడానికి ఒక భాష ఉంటుంది, ఆ భాషను ఉపయోగించాలి. ఎప్పుడు ఒక మనిషికి భాష అనేది ఒక మంచి ఎలివేషన్కి ఒక మంచి మార్గం అవుతుందండి. ప్రతి మనిషికి ఒక భాష ఉంటుంది. అందువలన ఆ భాషను కూడా కొంచెం సరిదిద్దుకొని ఒక కన్స్ట్రక్టివ్గా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే సార్, ఈ ఎన్డీఏ కూటమి వచ్చాకే మహిళల్ని అసభ్యంగా మాట్లాడతాం కానీ, అంటే ఎవరైతే బూతులు తిడతారో వాళ్ళకే టికెట్లు ఇచ్చారని చెప్పి కూడా వైసీపీ అంటే అదర్ పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
మాట్లాడుతున్నారు అనేది ఎంతవరకు కరెక్ట్ కానీ గతంలో మాట్లాడిన బూతుల కంటే ఇప్పుడు చాలా తక్కువ. ఇవి గతంలో మాట్లాడిన వాటికంటే చాలా తక్కువ. మాట్లాడటం లేదు అని చెప్పను నేను. అప్పట్లో కొంతమంది వ్యక్తులకైతే ఫలానా బూతుల ఇది, బూతుల అది అని ఉండేవి. ఇప్పుడు అట్లాంటివి లేవు కొంతమందికి. ఒకవేళ తర్వాత తక్కువ క్యాడర్లో వాళ్ళు మాట్లాడుతున్నా పై వాళ్ళు దాన్ని నియంత్రించేటువంటి పని చేస్తున్నారు. ఒక ఆయన ఎవరో ఆ మధ్య ఒక ఆయన తెలుగుదేశం కార్యకర్తే ఏదో వల్గర్గా మాట్లాడే ఒకళ్ళ గురించి అని చెప్పి అతన్ని అరెస్ట్ చేశారు. అటువంటి కేసులు గతంలో లేవు. ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే వెకిలిగా ఎక్కిరించారో, ఎవరైతే ఇంకా దుర్భాషలాడారో వాళ్ళు ప్రమోషన్స్ వచ్చాయి. ఇప్పుడు అది లేదు పరిస్థితి, గమనిస్తున్నారు. స్త్రీలు కూడా ఇప్పుడు నిన్న మొన్నట్లో రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకు ఉచిత పథకం అన్నారు కదా, దాని మీద కూడా చాలా హ్యాపీగా రెస్పాండ్ అవుతున్నారు. అది నిజంగా ప్రభుత్వానికి బర్డెన్. ప్రభుత్వం ఆ మాట అందు పాపం అంటలేదు, బర్డెనే ఖచ్చితంగా. ఎంతవరకైనా వెళ్ళొచ్చు అంటే కొంతమంది ఆ మధ్య చెప్పారు, జిల్లా వరకు పరిమితం చేయండి, ఒకవైపు పరిమితం చేయండి, కొన్ని బస్సులకే పరిమితం చేయండి అని. అలా కాకుండా ఆయన రాష్ట్రంలో ఎటు నుంచి ఎటైనా వెళ్ళొచ్చు అన్నారు, నాలుగు రకాల బస్సులు చెప్పి. మరి అది నిజంగా ఏంటంటే యాక్చువల్గా it is a daring step and he knows how to may balance it. Economy తెలిసిన ఆయన ఆయన I think is a post grad in economics, వచ్చిరాని భాష మాట్లాడే టైప్ కాదు. తర్వాత ఆయన ఎక్స్పీరియన్స్ కానీ విజన్ కానీ, తర్వాత ఆయన అందరి అభిప్రాయాలు తీసుకుంటాడు. ఒక కలెక్టర్ని ఒక ఐఏఎస్ని ఐఏఎస్ లాగా చూస్తాడు, ఒక కింద వాడిని కింద వాళ్ళగా చూస్తాడు. కానీ ఐఏఎస్లను చేయండి వర్కర్ల ముందు.
అవును.
ఈయన వర్కర్ల ముందు గతంలో ఐఏఎస్లు తలంచుకొని చేతులు కట్టుకొని నిలబడాల్సిన రోజులు వచ్చాయి.
అవును.
వాళ్ళకి చేతులు కట్టుకొని పనిచేసిన ఐఏఎస్లు వాళ్ళ లోపల ఉన్నారు పాపం చాలామంది. వాళ్ళని చూస్తే జాలేస్తుంది, పర్లేదులే వాళ్ళకి తగిన శాస్తి జరగాలే అనిపిస్తుంది. ఒకప్పుడు మరి నోబుల్ పోలీస్ ఆఫీసర్ ఇక్కడ, ఆయన ఇక్కడ ఉన్నప్పుడు అనుకున్నాం ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్ ఉండాలి అని.
ఉండాలి. అవును.
ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నారో పాపం అందరికీ తెలుసు. జాలేస్తుందండి. They are most efficient. ఎందుకో వాళ్ళు అంతే సరెండర్ అయిపోయారు. Today they are experiencing all the results అనమాట. ఆ రిపర్కషన్స్ అన్నీ ఇప్పుడు చూస్తున్నారు. దాన్ని బా చాలా విచారించదగ్గ విషయం అండి.
అంటే సార్ ఇప్పుడు కూడా పోలీస్ వ్యవస్థలు మొత్తం ఎన్డీఏ వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తారని చెప్పి వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. అసలు నిజంగా ప్రభుత్వాన్ని తొత్తులుగా పనిచేస్తున్నారు వైసీపీ అదే డిపార్ట్మెంట్ అనేది, లేక ఎలా అని చెప్తారు?
ప్రభుత్వానికి తొత్తులుగా మారి చేస్తూ ఉంటే మరి ఇవాళ జరుగుతున్నట్టు కొన్ని కూడా జరగవు కదా.
అవును.
మరి ఇప్పుడు ఒక్కొక్క చోట ప్రదర్శనలకు వెళ్ళారు. ఒక చోట ప్రదర్శనకు మొదటిసారి వెళ్ళిపోతే ఇద్దరు చనిపోయారన్నారు.
అవును.
రెండోసారి వెళ్తే ఒక పోలీస్ ఆఫీసర్కి చేయి విరిగిపోయింది అన్నారు. తర్వాత మూడోసారి వెళ్తే ఒక్కొక్కళ్ళ వెనక వెయ్యి కార్లు, రెండు వందల వాహనాలు అందరూ వస్తున్నారు.
అవును.
వాళ్ళ బిహేవియర్ చూస్తేనే మనకు తెలుస్తుంది పోలీసులు ఇంత లిబరల్గా ఉన్నారా అని. పోలీసు హై హ్యాండెడ్నెస్ తీసుకుంటే అసలు రానికూడదు.
అవును.
గతంలో పవన్ కళ్యాణ్ హోటల్లో ఉండి కిందకి దిగల, అప్పుడు ఒక పొలిటికల్ పార్టీ లీడర్ ఆయన, అటువంటి ఆయన కిందకి దిగల.
అవును. అవును.
చంద్రబాబు నాయుడు అక్కడికి వరకు ఒక చోట తిరిగి వచ్చేసాడు ఆయన. అంతకంటే హై హ్యాండెడ్నెస్ ఇంకేముంటుందండి? అది లేదు ఇవాళ, అంత హై హ్యాండెడ్నెస్ లేదు. కానీ కొన్ని చోట్ల ఇప్పటికీ కూడా కొంత డిపార్ట్మెంట్లో ఆయన సింపథైజర్స్ ఉన్నారట, దాన్ని మనం తీసేయలేము sir. That should be checked అండి, సీరియస్లీ చెక్డ్. ఎందుకంటే లేకపోతే ఈ లోయర్ క్యాడర్లో కానీ మనబోటి వాళ్ళలో ఒక సామాన్య మానవుల్లో కూడా అంత లిబరల్గా వదిలేస్తున్నారు, ఎప్పుడు ఎవడు కంట్రోల్ చేయడా వీళ్ళని అని అనిపిస్తుందండి. That must be controlled. అయితే ఒకప్పుడు మరీ బహిరంగంగా ఓపెన్గా ఉండేది, సెక్యూరిటీ ఫీల్ అయ్యేవాళ్ళు కాదు పబ్లిక్.
అవును.
కాకపోతే now people have started feeling secure అండి. రోడ్ల మీద ధైర్యంగా వెళ్ళొచ్చులే అన్నట్టే ఉంది.
అంటే గతంలో కంటే ఇప్పుడు అందరూ సెక్యూర్గా ఉన్నారు, ఇబ్బంది భయం లేకుండా ఉన్నారంటారు.
చాలా వరకు ఉన్నారండి, పూర్తిగా అని చెప్పను. అంటే ఇంకా ఇప్పటికక్కడ జరుగుతున్నాయంటే కొన్ని ఊళ్ళల్లో జరుగుతున్నాయి. బట్ ఇది కొంచెం ఏంటంటే ఇది టైం తీసుకొస్తుంది. అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఏ రూలర్కి కానీ ఎవరికి కానీ అంత ఈజీ కాదు. బట్ ఫైనల్లీ ఏంటంటే వన్ ఇయర్లో we have seen some development అండి. పాజిటివ్ ట్రెండ్ అనేది ఒకటి కనిపించింది. మరి వాళ్ళ కంపెనీలు వస్తున్నాయి. మరి హైదరాబాద్లో లూలు మాల్ పెడితేనే తెలంగాణకి లూలు మాల్ వచ్చింది అన్నారు.
అవునవును, ఇప్పుడు విజయవాడ కూడా తీసుకొస్తామని చెప్పారు.
మరి వై వైజాగ్ అన్నారు, విజయవాడ లూలు మాల్ వచ్చింది ఇవాళ.
అవును అవును. అసలు ఆ లూలు మాల్ రావడానికి ఒక విజయవాడ వాసిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు sir?
వచ్చే we feel proud of it. ఇంతకుముందు ఏంటంటే సార్, కంబైన్డ్ ఆంధ్ర ఉన్నప్పుడు వేరు, తర్వాత తెలంగాణకు ఉన్నప్పుడు లూలు మాల్ హైదరాబాద్ వెళ్ళి చూసారా అనేవాళ్ళు ఎవరైనా, హైదరాబాద్లోనే ఉందన్నట్టు. అలా కాకుండా ఎవడైనా హైదరాబాద్ ఉన్నప్పుడు మా విజయవాడలో కూడా లూలు మాల్ ఉంది, మేము వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎవరైనా అడిగినా మీరు ఒక ప్రౌడ్గా చెప్పుకుంటారు మా విజయవాడలో కూడా లూలు మాల్ ఉంది అని చెప్పి.
ఖచ్చితంగా Vijayawada is raised to that level. Lulu mall వచ్చింది కాదు, లూలు మాల్ని తెప్పించే లెవెల్కి విజయవాడ ఎదిగింది. అదొకటి. తర్వాత రేపు క్యాపిటల్లో వస్తాయి కన్స్ట్రక్షన్స్. నిన్నెవరు చెప్తున్నారు, మన సదరన్ ట్రావెల్స్ వాళ్ళు ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఏదో ల్యాండ్ అడిగితే ఇచ్చేశారు. They are going to start construct a five star hotel in Amaravati అని. అది ఒక పదోదో పన్నెండో ఫైవ్ స్టార్ హోటల్ట ఇప్పుడు రాబోయే వాటిల్లో. ఎవడు who imagine that Amaravati పొలాల్లో ఇన్ని స్టార్ హోటళ్ళు, ఇన్ని బిల్డింగ్లు, స్కై స్క్రాపర్స్, రోడ్స్. మన బ్యాడ్లకి ఏంటంటే ఆ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ అయిపోతే ఈ పాటికి లుక్ మారేది. మన దృష్టం లుక్ మారలేదు.
అంటే మన మనం చేసుకున్న ఫాల్టే అంటారు అది కూడా.
ఫాల్ట్ అనగా ప్రజలు ఎందుకో ఆ వ్యామోహంలో పడి ఒక్కసారి ప్రయత్నం చేద్దాం అనుకున్నారు, అయిపోయింది అంతే. ఏ రెండోసారి చేయరు, ఇప్పుడు అప్పుడే చేసే ప్రయత్నం కూడా చేయరు. ఒకసారి చాలే అనిపించింది, ఇంత ఎవడు చేయలేడులే అని. మరి అంతే, they have failed, they did not utilize the opportunity given by. అప్పుడు అసలు ఎంత రోరింగ్ మెజారిటీ అండి, slide one fifty one seats అంటే అది రికార్డు.
అవును.
ఆ రికార్డు మన బదులైంది.
అంటే ఆయన ఇంకా యవ్వనస్తుడే, అంత ముసలోడు కూడా కాదు. అసలు అలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు ఉపయోగించుకోకుండా అలా చేశారు కదా.
ఖచ్చితంగా జరిగింది అదే. ఆయనకి ఇచ్చిన ఆపర్చునిటీని తర్వాత అప్పట్లో కేంద్రంలో ఆయనకు సపోర్ట్, ఫుల్ సపోర్ట్ ఉండేది ఆయనకున్న స్ట్రెంగ్త్ వల్ల, వేరే ఏం కాదు.
అవును.
ఆయన ఏ స్టెప్ తీసుకున్నా వాళ్ళు సపోర్ట్ చేశారు. మూడు రాజధానులు అంటే మూడు కాకపోతే ఏడు పెట్టుకో అన్నారు. అదేంటే మేము అమరావతి రాజధాని అంటే అమరావతి ఉండాల్సిన రూ రూల్ లేదన్నారు. అక్కడ వెళ్ళి కర్నూలులో హైకోర్టు అంటే పెట్టాల్సిన రూల్ లేదన్నారు. అప్పుడు కేంద్రం అన్ని రకాలుగా ఆయన సపోర్ట్ చేసింది. గుడ్ ఆర్ బ్యాడ్ వేరే విషయాలు, is all politics. మరి వాళ్ళ సపోర్ట్ చేస్తున్నారు because they need him today and he also needs and he knows how to extract the benefits అనేది. సో ఇప్పుడు కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నాడు ఆయన. చక్కటి కాలేజెస్ వస్తున్నాయి, బిట్స్ పిల్లాని కానీ ఎక్స్ఎల్ఆర్ కానీ ఇలాంటివి వస్తాయని ఎవరు అనుకున్నారండి?
అలాంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ వస్తుంది, టీసీఎస్ వస్తున్నాయి, ఆ మైక్రోసాఫ్ట్ డేటా సెంటరు రేపు పొద్దున అమెరికాలో సిలికాన్ వ్యాలీ లాగా మనకి ఇక్కడ ఈ వ్యాలీ ఒకటి వస్తుంది.
అవునవును.
That is first quantum valley, first time in India.
quantum.
No state has taken that step. How it is? అది కూడా ఏమిటి, జనవరి ఫస్ట్గా అన్నారు. ఆఫీసర్లు పరిగెత్తున్నారు ఇవాళ.
అంటే మనం కూడా కంపెనీస్ మొత్తం మనకు వచ్చింటే ఇంకా మనం గతంలో కాకుండా మనం మాది కూడా ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఉంది అని ఒక మనం ప్రౌడ్గా చెప్పుకోవచ్చు కదా సార్?
చెప్పుకునే వాళ్ళము. తర్వాత మన పిల్లలు ఇప్పటికీ పరిగెత్తున్నారు ఉద్యోగాల కోసం.
అవును.
అప్పుడు పరిగెత్తే వాళ్ళం కాదు కదండి. సగానికి సగం ఉద్యోగాలైనా మనకు వచ్చేవి కదా. At least better late than never అని ఇప్పుడు జరగబోతోంది అది. Let it happen, let us all feel proud of it.
After ten years మనం అది ప్రౌడ్గా చెప్పుకోవచ్చా సార్ అసలు?
కలర్ఫుల్గా రాడికల్ చేంజ్ వస్తుంది సార్, రాడికల్ చేంజ్. హైదరాబాద్ అవుతుందని చెప్పను కానీ ఓ మినీ హైదరాబాద్ అవుతుంది.
ఎస్.
అది don't take ten years.
అంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారంటే మన రాష్ట్రాన్ని బయట సింగపూర్ వాళ్ళు కానీ హైదరాబాద్ కానీ మన రాష్ట్రం మనకు చూసే విధంగా తయారు చేస్తా అని చెప్పారు.
ఇప్పుడు వచ్చేది వాళ్లే కదా.
అవును.
ఆయన ఒకసారి చెప్పాడుగా, I don't want to be the biggest city in India, I want to be the biggest city and one of the top most cities in the world, not in India.
Yes yes.
మా అసెంబ్లీ అంటే అమరావతి వెళ్ళి చూడాలి, కన్స్ట్రక్షన్స్ అనేటట్టుగా చూడాలి, from all over the world. ఇండియాలో ప్రతివాడు కూడా ఒకసారి అమరావతి వెళ్ళొద్దాం అనుకోవాలి అనే ప్లాన్ చేస్తున్నాడు. ఇవాళ ఇండస్ట్రియలిస్టులు కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, అందరూ ఇన్వెస్టర్స్ కానీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే because they have that confidence on him. One person he can make, he only can do it అనేటువంటి ఇంప్రెషన్ ఉందండి పబ్లిక్లో. లిటరసీ అని కానీ ఎడ్యుకేటెడ్ అందరికీ తెలుసు అది సార్.
Yes.